Audio Jungle.
జిల్లాలో నడిబొడ్డున ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల చాలా శిథిలావస్థలో ఉంది. గత 10 సంవత్సరాల నుండి ఈ కళాశాలను అనేక ప్రజాప్రతినిధులకు, అందరి అధికారులకు విన్నవించడం జరిగింది. కానీ గత అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ గౌరవ కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు మరియు కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారి యొక్క కృషి వలన మనకు కళాశాల నూతన భవన నిర్మాణానికి అనుమతులు రావడం జరిగింది. దీనికి సంబంధించి 9 కోట్ల నిధులు మంజూరైనాయి. దీనికి స్థానిక శాసనసభ్యులు దాదాపుగా 3 సార్లు కళాశాలను విజిట్ చేసి కళాశాల విద్యార్థులు పడుతున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఆ రోజే వారు హామీ ఇవ్వడం జరిగింది. కళాశాలకు నూతన భవన నిర్మాణాన్ని అన్ని హంగులతో కార్పొరేట్ స్థాయిలో భవన నిర్మాణాన్ని కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం ఈరోజు 9 కోట్లతో భవన నిర్మాణానికి అనుమతులు రావడం జరిగింది. కోట్లు మన నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి ఈ విధంగా శాంక్షన్ కావడం వలన పేద విద్యార్థులందరికీ కూడా మంచి న్యాయమైనటువంటి విద్య అందుతుంది. అదేవిధంగా విద్యార్థులు కూడా మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది అందుతుంది. దీని ఇంత కృషి చేసినటువంటి స్థానిక శాసనసభ్యులకు కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారికి మరి ఆ జిల్లా విద్యాశాఖ తరఫున, విద్యార్థులందరి తరఫున, కళాశాల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. దీనివల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. 10 సంవత్సరాల కల నెరవేరింది. విద్యార్థులకు చాలా సౌకర్యంగా ఉంటుంది. శాసనసభ్యులు శ్రీ రాజేష్ రెడ్డి గారు ఇచ్చిన హామీ మేరకు తన ఈ ఇచ్చిన హామీని నిలబెట్టుకొని ఈరోజు కళాశాలను నిర్మాణానికి చేసేందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.